హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను పెసరట్టు ఉప్మా పెసరట్టు చేద్దాం అనుకుంటున్నాను. దానికి నేను ఒక ఐదారు గంటల ముందు పెసరపప్పు రెండు గ్లాసులు తీసుకొని పావు గ్లాసు బియ్యం తీసుకున్నాను. ఇవన్నీ ఒకే దగ్గర వేసి కడిగేసి నానబెట్టుకున్నాను. మీరు మార్నింగ్ చేసుకోవాలంటే ఓవర్ నైట్ అయినా నానబెట్టుకోవచ్చు. మార్నింగ్ ఇవి రుబ్బుకోవాలన్నమాట. దాంట్లోకి నేను చిన్న ముక్క అల్లం ముక్క, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, ఒక టీ స్పూను ఉప్పు, ఇవన్నీ కలిపేసుకొని నేను మిక్సీ పట్టుకుంటానండి. కొన్ని నీళ్ళు వేసి మెత్తగా మిక్సీ పట్టుకొని మనం రెడీ చేసుకోవాలి. తర్వాత మనం దోశలు ఎలా వేయాలి, ఉప్మా ఎలా చేయాలో నేను చూపిస్తాను.
ఇప్పుడు చట్నీ చేసుకుందామండి. ఇది చట్నీ దేంట్లోకైనా బాగుంటుంది, మీకు ఉప్మాలకైనా ఏ టిఫిన్లకైనా బాగుంటుందండి. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టాను. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి. తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూను మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ ఏమో శనగపప్పు, తర్వాత ఒక టీ స్పూను జీలకర్ర. స్టవ్ సిమ్లో పెట్టుకోండి. అవి కొంచెం వేగిన తర్వాత నువ్వులు వేసుకుందాము. ఇప్పుడు సగం వేగినాయండి. దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల నేను నువ్వులు వేస్తున్నాను. నువ్వులు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి చట్నీ. ఇది వేసుకొని దీన్ని కూడా దోరగా వేయించుకోండి, మాడనిచ్చుకోవద్దు. ఇది రెండు నిమిషాలల్లో వేగిపోతుంది. ఇవి కూడా వేగినాయండి. నువ్వులన్నీ చిటపట అంటున్నాయి, నేను తీసేస్తున్నాను. ఇది మిక్సీ జార్లో వేసుకుందాము. అవి మిక్సీ జార్లో వేసుకున్నానండి. ఇవి చల్లగైనాక పొడి చేసుకుందాము. మళ్ళీ అదే గిన్నె పెట్టుకున్నాను. మళ్ళీ ఒక టీ టీ స్పూన్ అంత నూనె వేసుకోండి. వేసుకున్నాక దీంట్లోకి పచ్చిమిరపకాయలు చూడండి, పచ్చిమిరపకాయలు సారీ ఎండుమిరపకాయలు నేను నానబెట్టుకున్నాను. చూడండి, ఎండుమిరపకాయలు నానబెట్టుకున్నాను. ఇవి మా నానబెట్టుకున్నా పర్వాలేదు, లేకపోతే డ్రై కూడా వేయించుకోవచ్చు. నానబెట్టుకుంటే ఏంటంటే మెత్తగా అవుతాయి మంచిగా అనేసి నేను నానబెట్టా. దానికి కారానికి సరిపోను తీసుకున్నాను, నాలుగైదు తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి మనం ఉల్లిపాయలు వేసుకుందామండి. ఫస్ట్ ఉల్లిపాయలు ఒకటి ఉల్లిపాయ తీసుకొని సన్నగా తరిగాను, అది వేసుకుందాము. అది వేగాలి కొంచెం.
అది వేగిన తర్వాత దీంట్లోకే ఇవి కూడా వేసుకోండి, మిరపకాయలు, ఎండుమిరపకాయలు. తర్వాత అన్నీ ఒకేసారి వేగుతుంటాయి. కొంచెం చింతపండు తీసుకున్నాను నేను, చూడండి నాలుగైదు రెమ్మలే విడదీసినాను అవి. చిన్న మొక్క పచ్చి కొబ్బరి కొంచెం డ్రై అయింది, అది వేసుకున్నాను సన్నగా తరిగేసి. ఇవన్నీ కూడా ఒకేసారి మనం వేయించుకుందాం. ఒక ఐదు నిమిషాలు పడుతుంది వేగడానికి. చూడండి ఉల్లిపాయలు కూడా ఇవన్నీ మనకి వేగిపోయినాయి, రంగు కూడా మారింది కదా. ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేస్తున్నాను. స్టవ్ బంద్ చేసి వీటిని చల్లగా చేసుకొని మిక్సీ పట్టుకుందామండి. తర్వాత తాలింపు పెట్టుకోవచ్చు. ఇది ముందు పట్టిన తర్వాత ఇది దీంట్లో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఓకేనా? చూడండి మిక్సీ పట్టుకున్నాను చట్నీ. దీంట్లో నేను సాల్ట్ రుబ్బేటప్పుడే వేసుకున్నానండి. మీరు కూడా మీకు ఎంత అవసరం ఉంటుందో అంత ఇది మిక్సీ పట్టుకునేటప్పుడే సాల్ట్ వేసేసుకోండి. బాగా దగ్గరగా ఉంది, ఇది గట్టిగా ఉంది, కొంచెం లూజ్ చేసుకోవచ్చు మనం. ఈ పచ్చడి దేంట్లోకైనా తినొచ్చండి, చాలా బాగుంటుంది. దీనికి తాలింపు పెట్టుకుందాము. చూడండి ఇది బాగా దగ్గరగా ఉంది అనేసి కొన్ని నీళ్ళు పోసాను, ఈ లెవెల్గా చేసుకున్నాను. ఇంత థిక్నెస్ ఉంటే సరిపోతుంది. మీరు కూడా అలానే కొన్ని నీళ్ళు వేసుకొని థిక్నెస్ ఎంత కావాలో అంత చూసి వేసుకోండి. తాలింపు కోసం గంట పెట్టానండి. దీంట్లోకి ఒక ఒక టేబుల్ స్పూను కొంచెమే నూనె వేసుకోండి. తర్వాత దీంట్లో కొన్ని జీలకర్ర, కొంచెం శనగపప్పు, కొన్ని మినపప్పు వేసుకోండి. వేసుకొని ఇది వేగాలి. అది వేగుతుండగా వెల్లుల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు చేసినండి, అందులో వేసుకోండి. నేను మిక్సీ పట్టేప్పుడే అది సారీ నేను చెప్పడం మర్చిపోయాను. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఉల్లిపాయలు మనము కొబ్బరి అవన్నీ వేసుకున్నాం కదండి వేయించుకోవడానికి, దాంట్లోనే ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు కూడా వేసి వేయించినాను. అది వీడియో స్కిప్ అయిపోయిందండి. మీరు అది ఉడికించుకుంటప్పుడు, ఉల్లిపాయలు ఉడికించుకుంటప్పుడు ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు కూడా వేసుకోండి. ఓకేనా? ఇది కరివేపాకు, ఇది కూడా వేగాలి. ఓకే అండి, తాలింపు అయింది. నేను స్టవ్ బంద్ చేశాను. ఇప్పుడు మనం దీంట్లోకి వేసుకుందామండి. ఇప్పుడు ఉప్మా చేసుకుందామండి దోశ పెసరట్ల కోసమని. నేను ఒక స్టవ్ వెలిగించేసుకొని గిన్నె పెట్టుకొని ఒక టీ టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ ఉంది నూనె, ఎక్కువ అవసరం ఉండదు దీనికి. అది వేసుకున్నాను. అది వేడెక్కాలండి.
నూనె వేడెక్కిందండి. కొన్ని ఆవాలు వేసుకుంటున్నాను, కొంచెం జీలకర్ర వేస్తున్నా. ఇప్పుడు దీంట్లోకి నీళ్ళు వేసుకోవాలండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మనం దోశకు పూసేప్పుడు అన్నీ అడ్డుకుంటాయి, అందుకని అవన్నీ మే వేయట్లేదు నేను. ఇప్పుడు నేను ఈ చిన్న గ్లాస్ తోటి ఒక గ్లాసు రవ్వ తీసుకుందాం అనుకుంటున్నాను. దానికి ఆరు గ్లాసుల నీళ్ళు పోసేయండి. ఇది చాలా పల్చగా ఉండాలండి ఉప్మా. రెండు చూడండి, దీనికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఎక్కువ వేసుకోకండి సాల్ట్, మనకు పిండిలో కూడా ఉంటుంది, చట్నీలో ఉంటుంది, అందుకని దీంట్లో మామూలుగానే వేసుకోండి సాల్ట్. చూడండి, నీళ్లు మరుగుతున్నాయి. ఇప్పుడు మనం గ్లాస్ అన్నాను కదా, గ్లాసు ప్లస్ ఈ కప్పు ఒకటేనండి, మళ్ళీ వేరే అనుకునేరు మీరు. ఈ కప్పుతో పోసేస్తున్నాను. ఇలా పోసుకుంటూ కలిపేయండి, అంతే. ఇది కొంచెం దగ్గరికి రావాలి. పల్చగా ఉన్నప్పుడే మనం పక్కన పెట్టేసుకోవాలి. నేను మూత పెట్టేస్తున్నాను. చూడండి, ఉప్మాకి దగ్గరికి అయింది. ఇలా రావాలి. ఈ స్టేజ్లో మనం బంద్ చేసుకోవాలండి. మరీ దగ్గరికి వచ్చేదాకా ఉండొద్దు, మరి గట్టిగా అయిపోతుంది. ఇలా ఉంటే మనకు దోశల మీద పూసుకోవడానికి బాగుంటుంది. నేను స్టవ్ బంద్ చేస్తున్నాను. ఇప్పుడు మనం దోశలు వేసుకోవడం చూద్దాము. చూడండి, నేను స్టవ్ వెలిగించి పేనం పెట్టుకున్నాను. పేనం కూడా వేడెక్కిందండి. ఇప్పుడు మనం దోశలు వేసుకుందాము. నేను పెసర్లు తీసుకున్నాను కదా, మీరు పొట్టు పెసరపప్పు అయినా తెచ్చుకోవచ్చండి, దేనితోటైనా చేసుకోవచ్చు. నా దగ్గర పెసర్లు ఉన్నాయనేసి పెసర్లతో చేశాను. పొట్టు పెసరపప్పు కూడా చేసుకున్నా బాగానే ఉంటుంది. ఎంత పలసగా కావాలంటే అంత పలసగా వస్తాయండి, చక్కగా వస్తాయి. ఇవి క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇది కొంచెం డ్రై అవ్వాలి. దోశ చూడండి డ్రై అయింది కదా. ఇప్పుడు ఒక స్పూను ఇది వేసుకోండి, ఉప్మా. ఉప్మా వేసుకొని దీన్ని మొత్తం ఇలా కలిపేసుకోండి. రుద్దేసుకోవాలన్నమాట. రుద్దేసుకున్న తర్వాత మీరు నూనె వేసుకోవాలి పైనుంచి. రెడ్గా అయిపోయేంత వరకు మంచిగా కింద రెడ్గా మంచి కలర్ రావాలి పెసరట్టు, అప్పుడు తీసుకోవాలి. ఇప్పుడు నేను పొద్దున్న నేను చట్నీ కూడా చేశాను కదా, అది కూడా మనం దీనికి కొంచెం వేసుకొని రుద్దుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సైడ్ కూడా పెట్టుకొని తినొచ్చు ఈ చట్నీ. ఇలా పూసుకున్నా కానీ ఇంకా టేస్టీగా వస్తుంది దోశ. ఇప్పుడు దీనిపై నుంచి మనం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం బయట ఎందుకు బాగా టేస్టీగా ఉంటాయి అంటే వాళ్ళు కొంచెం ఆయిల్ ఎక్కువ వాడతారు కదా, మీరు ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటే రోస్ట్ అవుతాయి. ఎంతసేపు ఉన్నా అవి మళ్ళీ మెత్తగా అవ్వమన్నమాట. ఆయిల్ తోటే ఉంటుంది అంతా. మనం ఇంట్లో అయితే అంత వాడం కదా, మనం సరిపోను వేసుకుంటాం. అది మంచి కాలేదాకా చూద్దాము. చూడండి, దోశ బాగా రోస్ట్గా అయింది. నేను తీసేస్తున్నాను.
కింద మంచి కాలితే అండి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో కలర్ చూడండి, సూపర్ కలర్ వచ్చింది. ఇది టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి. మనకి చట్నీ ఉంది, ఉప్మా ఉంది, పెసరట్లో కూడా పెసర దాంట్లో కూడా కారము, పచ్చిమిరపకాయలు వేసాను, అల్లం వేసాను, ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇంకొకటి కూడా వేస్తానండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో, కలర్ఫుల్గా ఉన్నాయి కదా, చాలా క్రిస్పీగా ఉన్నాయండి, టేస్టీగా ఉన్నాయి. ఈ చట్నీ పెట్టుకొని ఇలా చుంచుకొని దీంతో తింటే అస్సలు అద్దరిపోతుందండి. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు, మీకు బాగా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఈ రెసిపీ నచ్చితే మీకు లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఓకేనా? మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.